తెలంగాణ ప్రజా రవాణా వ్యవస్థలో ఆర్టీసీది కీలక పాత్ర. ప్రతిరోజు లక్షల మందిని గమ్యస్థానాలకు చేర్చుతోంది తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ సంస్థ. ఇంతటి కీలకమైన ఆర్టీసీ కిందటేడాది బడ్జెట్లో పదిహేను వందల కోట్లు కేటాయించారు. అయితే ఈసారి పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా కేటాయింపులు పెంచాలని సామాన్య ప్రజలు కోరుతున్నారు.
ఆర్టీసీ ప్రగతి రథ చక్రాల ద్వారా ప్రతిరోజు దాదాపు నలభై లక్షల మందికి పైగా ప్రజలు ప్రయాణాలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై ఎనిమిదేళ్లవుతున్నా జనాభాకు తగ్గట్లు బస్సులు లేవన్న విమర్శ వినిపిస్తోంది. తగినన్ని బస్సులు లేకపోవడంతో సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రమాదం అని తెలిసినా ఫుట్ బోర్డు ప్రయాణాలు చేస్తున్నారు. కాలేజీకి లేట్ అవుతుందేమో అని ఫుట్ బోర్డు ప్రయాణం చేస్తూ స్టూడెంట్స్ చనిపోవడం అందరికీ తెలిసిందే. దీంతో మరిన్ని బస్సులు వేయాలని ప్రతిరోజు ఆర్టీసీ ఎండీ సజ్జనార్కు ట్విట్టర్లో ప్రజలు మొరపెట్టుకుంటున్నారు.
మెహదీపట్నం నుంచి మొయినాబాద్ వరకు వెళ్ళాలండి. అండ్ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ బస్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. నార్మల్గా అయితే ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒక బస్సు ఉండాలి. బట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అసలు బస్సెసే రావట్లేదు. వచ్చినా కానీ అందరు దానికి వెళ్తే ఫుట్ బోర్డింగ్ చేసినా కానీ సరిపోవట్లేదు ప్లేస్. చాలామంది కింద పడిపోవడము అండ్ చాలామంది ఫుట్ బోర్డింగ్ చేయలేరు కాబట్టి చాలా ప్రాబ్లం అవుతుంది కాలేజ్కి. మేము కాలేజ్లో నైన్ థర్టీ వరకు ఉండాలి, బట్ ఇక్కడ నైన్ ట్వంటీ అవుతుంది అండ్ ఇంకా ఒక బస్సెస్ కూడా రావట్లేదు సరిగ్గా. వచ్చినా కానీ కూడా చాలా తక్కువ వస్తున్నాయి, హాఫ్ అన్ అవర్కి ఒకటి. ఈవినింగ్ టైం కూడా అంతే. అండ్ ఆర్డినరీ మెట్రోకి కూడా రీసెంట్గా టెన్ రూపీస్ తక్కువ చేసినారు, ముందైతే ట్వంటీ రూపీస్ ఉండే. సో అది కూడా ప్రాబ్లం అవుతుంది చాలా మందికి. Because మేము ఆర్డినరీ బస్ పాస్ పెట్టుకొని మనీ పెట్టుకొని చేయించుకున్న తర్వాత మళ్ళీ మెట్రో ఎక్కాలి, మళ్ళీ waste of money, waste of time అంతా.
పెరిగిన జనాభా అవసరాలకు తగ్గట్లు కొత్త బస్సులు వేయాలంటే ప్రభుత్వ సాయం అవసరమవుతుంది. బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తేనే కొత్త బస్సులు కొనడం సాధ్యమవుతుంది. ఆర్టీసీలో ఇప్పటికే కాలం చెల్లిన బస్సులు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్త బస్సులను పెద్ద సంఖ్యలో వేయాలంటున్నారు సామాన్య ప్రజలు. అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో నాలుగు వేల ఐదు వందల బస్సులు ఉండాలంటున్నారు రవాణా రంగ నిపుణులు. అలాగే జిల్లాల్లోని ప్రతి మారుమూల గ్రామానికి బస్సులు వెళ్లినప్పుడే ప్రజా రవాణా వ్యవస్థను ఉపయోగించే వారి సంఖ్య పెరుగుతుందని చెబుతున్నారు. అంతేకాదు, బస్సుల సంఖ్య పెరిగితే యాక్సిడెంట్లు కూడా తగ్గుతాయంటున్నారు రవాణా రంగ నిపుణులు.
ఇప్పుడు అంటే ఏ ఏ రెవెన్యూ మీద, ఏ ఇన్కమ్ మీద బస్సెస్ నడిపిస్తున్నారు ఆర్టీసీ, నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు అంటారేమో మన తెలంగాణ అనేది మొత్తం హై డెవలప్మెంట్ ఉంది, హైదరాబాద్ ఏమో మొత్తం వరల్డ్లోనే అసలు గ్లోబల్లీ ఎన్విరాన్మెంటల్గా మంచి సస్టైన్ అవుతుందని పెట్టారు. అసలు ఏంటిది? ఇప్పుడు నవభారత నవభారత దేశానికి విద్యార్థులే కదా పునాది. సో వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేస్తున్నారు అండ్ అందులో ఎంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు?
ఆర్టీసీలో కొత్త బస్సులు కొంటే అయ్యే ఖర్చు కంటే ప్రతి ఏడాది వాటి నిర్వహణకు ఎక్కువ ఖర్చు అవుతోంది. దీంతో ప్రభుత్వం కొత్త బస్సులు కొనడానికి సాయం చేయడంతో పాటు గ్రాంట్ల రూపంలో ప్రత్యేక నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది.